మీరు పిఆర్పిలో క్రియాశీలక మెంబర్ కాదు, మీరు ఒక అప్లికేషన్ పెట్టలేదు, నాకు ఈ పదవి కావాలని అడగటం లేదు, అడగలేదు కూడా. అయినప్పటికీ మెగాస్టార్గా ఉన్నటువంటి చిరంజీవి, అప్పటి యువరాజ్యం అధినేతగా ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ పోసాని పిఆర్పిలో ఉంటే, అసెంబ్లీలో ఉంటే బాగుంటుంది అని అనుకోవటానికి ఏంటి అంత స్పెషలా మీరు?
ఏందో మరి నాకే తెలీదు. నేను మామూలుగా ఉన్నా, మీలా గడ్డ ఉంది, మీలా మీసం ఉంది, కానీ మీకంటే కొంచెం ఎర్రగుండా అంతే. ఎర్రగుండ ప్రతి ఒక్కడు పతివ్రత కాదు కదా. ఎర్రగుంటే నీతిపరులు అవుతారా, నల్లగుంటే నీతిమంతులు కదా. ఏం మరి ఏం కనపడిందో నాలో నాకే తెలియదు. Because honest. ఒకటే గుర్తుపెట్టుకో, చదువు విజయ్ సాధు అదే నీ పేరు
సార్.
హానెస్ట్ అనేది వరల్డ్ మొత్తం యాక్సెప్ట్ చేస్తారు. చీటింగ్ అనేది ఎవరు ఆయన ఎంచుకున్నది చంద్రబాబు, వరల్డ్ మొత్తం యాక్సెప్ట్ చేయరు.
ఓకే.
హానెస్ట్ వరల్డ్ మొత్తం యాక్సెప్ట్ చేస్తారు. ఇప్పుడు వీళ్ళందరూ హీరోలు ఉన్నారు కదా, పెద్ద పెద్ద హీరోలు అందరూ ఇండియా మొత్తం తెలుస్తుంది కదా. నేను ఇండియా మొత్తం తెలుసు. ఎందుకు? చాలా సినిమాలు చేశారని, కామెడీ బాగా చేస్తారని, అన్ని రకాలు చేస్తారని, ఎబోవ్ ఆల్ వీడు హానెస్ట్ అంట, హోల్ హార్టెడ్గా మాట్లాడతారంట అని నన్ను ఏ స్టేట్కి తీసుకెళ్ళాను, ఇంక్లూడింగ్ కాశ్మీర్. అలాగనే ఓ రాజాజీ అని పిలుస్తారు. Because of నా క్యారెక్టర్ అంతే. అంటే వీడు ఇలాగే మాట్లాడతాడు, రియల్ లైఫ్లో ఎలాగ ఉంటాడు, ఇంకోటే ఎలాగ ఉంటాడు, విజయ్ సాధుతోనే ఎలాగే మాట్లాడతాడు, మీ ఓనర్ దేవితో కూడా ఎట్ట మాట్లాడతారో నా భార్యతో కూడా అలాగే మాట్లాడతా. దేవి బాగున్నారా? మా ఇంటి అంతే, ఏమ్మా ఎలా ఉన్నావు, బాగున్నావు. నా భార్యని నేను బాగా డబ్బున్నోడికి హలో సార్ అని, బాగా పేదోడికి అరే అను దేవుడు చేయను. ఎవడైతే జెన్యున్గా ఉంటాడో వాళ్ళ కాళ్ళకు కూడా దండం పెడతా. ఎవడైనా వాడికి కొన్ని లక్ష కోట్లు ఉన్నా వాడు అదవైతే పోరా డాష్ డాష్ అంట. అర్థమైందికా? ఎవడైనా ఎంత డబ్బులు ఉన్నా కానీ.